అందరికీ నమస్కారం ఈరోజు కుండికల్ రైల్వే బీఆర్ఎం గారిని అన్న ఎంపీ గారు అంబిక లక్ష్మీనారాయణ అన్న అదేవిధంగా కుండికల్ సంబంధించిన రైల్వేకి సంబంధించిన అన్ని విధాలుగా మేజర్గా ధర్మవరం గేటు ఆ ధర్మవరం గేటు సంబంధించిన విషయాలకు వస్తే గత ప్రభుత్వం గత పాలకులు ఎలక్షన్ ముందు టెంకాయ కొట్టి అయిపోయింది శాంక్షన్ అయిపోయింది ఈ ధర్మవరం గేట్ ఎడబ్ చేస్తున్నాం అని చెప్పి భూమి పూజ చేశారు రాజకీయంగా వాళ్ళు చేశారే కానీ దాన్ని ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది ఏడు నెలలు అయినా కూడా దాన్ని పరిశీలిస్తే ధర్మవరం గేట్లో ఉన్న ప్రైవేటు భవనాలు ల్యాండ్ ఆక్రోషిత్ కావాలా ఆ ల్యాండ్ యాక్విషన్ కి దాదాపు మూడు కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది మన స్టేట్ గవర్నమెంట్ రైల్వే డిపా రైల్వేకి సంబంధించింది ఒక కోటి ఇరవై లక్షలు కూడా వాళ్ళు మాది ఏం ఇబ్బంది లేదు మేము ఇచ్చేస్తాం ఈ మూడు కోట్లు అనేదాన్ని కూడా మేము డిఆర్ఎం గారి అడగడం చెప్పింది గత మన మున్సిపాలిటీకి సర్వీస్ ట్యాక్స్ లో దాదాపుగా ఏడు కోట్ల రూపాయలు వచ్చేది ఉంది అని చెప్పేసి ఆ రోజుల్లో చెప్పడం జరిగితే అది ఈ రోజు నీఆర్ఎ గారి దగ్గరికి మేము అడిగినప్పుడు ప్రైవేట్ డిపార్ట్మెంట్కి సంబంధించి దాన్ని ఇచ్చేదానికి వీలు కాదు అది మీరే స్వరైన మీరే ఈ ప్రభుత్వం ద్వారా నేను చెల్లించుకోవాలా మీరు యువ పరిస్థితి అన్నప్పుడు ఇది ఖచ్చితంగా మూడు కోట్ల రూపాయలు మన ప్రైవేటు భవనాలకి మనము శాంక్షన్ ల్యాండ్ అక్విజిషన్ చేసుకుంటేనే అది ముందు ప్రాసెస్ అయ్యింది కాబట్టి త్వరలోనే ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకువచ్చి ఖచ్చితంగా ఆ తమ్మబా గేట్ని మరి విడల్పుగా చేసి ప్రజలకు ఇబ్బంది కలుపుకోకున్నట్లు చేసే జవాబుదారి నేను ఎంపీ మా లక్ష్మీనారాయణ తీసుకుంటూ అదేవిధంగా కసాపురం బ్రిడ్జి కూడా ఉంది కసాపురం బ్రిడ్జ్ కూడా ఎక్కడో నుంచి వచ్చిన భక్తాదులు చాలా మంది వీఐపీలో కూడా రావడం జరుగుతుంది కాబట్టి అది చిన్నగా ఉంది కాబట్టి అది కూడా ఐదు లో వరకు హైట్ పెంచి అది కూడా త్వరలోనే రావడం నోచుకునే పరిస్థితి ఉంది అదేవిధంగా మన హనుమంత్ సర్కల్ బ్రిడ్జ్ కూడా ఓవర్ బ్రిడ్జ్ కూడా దగ్గర సంప్రదించినప్పుడు అన్ని విధంగా ఉంటకల్లో రైల్వే సంబంధించింది చిన్న కూడా మీరు డెవలప్ చేసేదానికి సిద్దంగా ఉన్నాయని చెప్పడం కాబట్టి ప్రజలు అందరూ కూడా కోరుకునేది ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ పెద్ద ఆయన కావచ్చు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న మా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కావచ్చు అన్ని విధాలుగా రెండు ఈ రోజు రాష్ట్ర అభివృద్ధిని అభివృద్దిని ముందు ముందుంటామని చెప్పేసి మీకు కోరుకుంటూ సరిగింది